Hi friends, welcome to Santhi Reviews. ప్రతిరోజు ఈ సీరియల్లో ఏం జరిగిందో ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మేము వీడియో పోస్ట్ చేయగానే అందరికన్నా ముందుగా ఈ సీరియల్ రివ్యూని మీరే తెలుసుకోవచ్చు. సిద్ధు విజయానంద్ని రూమ్లోకి లాక్కొని వస్తే అప్పుడు విజయానంద్, రే ఏం చేస్తున్నావు అని అంటే అప్పుడు సిద్ధు, నన్ను కాదు ఆ ప్రశ్న నీకు నువ్వే వేసుకో, అప్పటికీ నీ అంతరాత్మ తప్పు చేస్తున్నావనే చెప్తుంది, అవునా కాదా? నీ మౌనం అది నిజమనే చెప్తుంది, నువ్వు ఇంకా మారవా? ఇంకాసేపట్లో నీ కన్న కూతురికి ఒక నీచుడితో పెళ్లి జరగబోతుంది, వాడి గురించి నీకు అంతా తెలిసినా నీ ప్రాణంగా చూసుకున్న కూతుర్ని నువ్వే కాళ్ళు కడిగి మరీ కన్యాదానం చేయబోతున్నావు. నువ్వు మంచి భవిష్యత్తు ఇస్తావని నిన్ను నమ్మి నీ చెయ్యి పట్టుకున్న నీ కూతుర్ని తన జీవితాన్ని నీ చేతులారా నువ్వే నాశనం చేయబోతున్నావు, ఒక రకంగా తన బతుకుండగానే చంపుతున్నావు అని అంటే విజయానంద్ సిద్ధు అని గట్టిగా అరుస్తాడు. ఏ నేను చెప్తుంటే నీకు గనాగాడి చేతిలో సాహితీ పడే బాధలు కనిపిస్తున్నాయా? రేపు నిజంగా జరగబోయేది కూడా అదే. ఎందుకు నానా తెలిసి తెలిసి నా జీవితాన్ని ఇలా చేశావు? అలా సాహితీ నిన్ను నిలదీస్తే అప్పుడు నువ్వు చెప్పే సమాధానం ఏంటి? నా స్వార్థం కోసం నేను చేసిన తప్పుల్ని కవర్ చేసుకోవడానికి ఇలా చేశానని చెప్తావా? అసలు చెప్పగలవా? సాహితీ దూరం అవబోతుందన్న విషయాన్నే తట్టుకోలేకపోతున్నావు. మరి అలాంటిది తన కన్నీళ్లు పెట్టే పరిస్థితికి నువ్వే కారణమవుతున్నావని కొంచెం కూడా బాధ లేదా నీకు? తండ్రిగా నీకు నిజంగా ఆ బాధ ఉంటే ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, ఆ గనాగాడి గురించి నిజం చెప్పి వెంటనే ఈ పెళ్ళి ఆపే అని సిద్ధు అంటూ ఉంటాడు. గతంలో నువ్వు నాకు చాలా ద్రోహం చేశావు, నాకు తండ్రి ప్రేమను దూరం చేశావు, దానికి నిన్ను చంపాలన్న కోపం ఉన్నా నా వల్ల సాహితీకి తండ్రి ప్రేమ దూరం కాకూడదన్న ఒక్క విషయం వల్ల ఆగిపోయాను. దయచేసి సాహితీకి అన్యాయం చేయొద్దు, నీకు చేతులు జోడించి మరీ నేను ప్రాధేయపడుతున్నాను. సాహితీ కన్నీళ్ళకి నువ్వు కారణం కావద్దు, అసలు ఏం జరిగిందో చెప్పు అని సిద్ధు అడుగుతాడు. సాహితీ మెడలో ఆ గనాగాడు తాళి కడితే ఇంకా తన జీవితాన్ని ఎవ్వరూ సరిదిద్దలేరు, అందుకే అడుగుతున్నాను, నిజం చెప్పు, నిజం చెప్పు ఇప్పటికైనా. అప్పుడే విజయానంద్ మనసులో అంతా ఆలోచించుకొని సిద్ధుకి జరిగింది చెప్పబోతుంటే గనా వచ్చి, మామయ్య ఇక్కడున్నారా మామయ్య, మీతో కొంచెం మాట్లాడాలి రండి మామయ్య, సిద్ధుబాబు గారే కదా ఏమనుకోరులేండి, రండి మీరు ముందు రండి రండి అని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడే సిద్ధు ఛ అనుకొని ప్రేరణకి కాల్ చేస్తాడు. అప్పుడు ప్రేరణ కాల్ లిఫ్ట్ చేస్తే హలో సిద్ధు అని అంటే, ప్రేరణ ఏమైంది, వర్ష దొరికిందా, వెళ్ళావా నువ్వు తనున్న ప్లేస్కి అని అంటే అప్పుడు ప్రేరణ తనున్న ప్లేస్కి వచ్చాను సిద్ధు, వర్ష ఇందాకే ఇక్కడ నుంచి వెళ్ళిపోయిందంట. అప్పుడు సిద్ధు, వెళ్ళిపోవడం ఏంటి ప్రేరణ, ఇక్కడ ముహూర్తానికి టైం అయిపోతుంది, టెన్షన్ పడకు సిద్ధు, వాళ్ళ నుంచి తప్పించుకొని పాపం తను ఎక్కడో దాక్కున్నట్టుంది, తప్పకుండా నాకు తను కాల్ చేస్తుంది అని అంటే అప్పుడు సిద్ధు, మీకు అర్థం కావట్లేదు, తను రావడం కొంచెం లేట్ అయినా సరే ఈ పెళ్లి జరిగిపోతుంది. ప్రేరణ అప్పుడు I know Siddhu, నాకు కొంచెం టైం ఇవ్వు, తను ఎక్కడున్నా నేను వెతి పట్టుకొని నేను తీసుకొని వస్తాను. అప్పుడు సిద్ధు, లేదు ప్రేరణ ఇది కరెక్ట్ కాదనిపిస్తుంది, నేను కూడా వస్తాను, నువ్వు ఎక్కడున్నావో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు ప్రేరణ, అయ్యయ్యో వద్దు సిద్ధు, నువ్వు అది మాత్రం చేయొద్దు, నువ్వు ఇక్కడికి వచ్చావంటే ఆ గనాగడికి మనం వేసుకున్న ప్లాన్ తెలిసిపోతుంది, వాడు జాగ్రత్త పడతాడు, నేనే తనని ఎలాగైనా వెతుకుతాను, సరేనా? అలా సిద్ధుతో మాట్లాడుతూ ఉండగా వర్ష కట్టుకున్న శారీని ప్రేరణ చూస్తుంది. అప్పుడు సిద్ధు ఒక్క నిమిషం లైన్లో ఉండు అని అంటే అప్పుడు సిద్ధు ఏమైంది ప్రేరణ ఏమైంది అని అంటే ఒక్క నిమిషం నువ్వు ఉండు అని రౌడీల దగ్గరికి వెళ్ళి, అన్న మీరు ఇందాక చూపించారు కదా ఒక అమ్మాయి ఫోటో, అమ్మాయి అక్కడ ఉందన్నా అలా పారిపోతూ కనిపించింది అని రౌడీల దగ్గరికి వెళ్ళి ప్రేరణ చెప్తుంది. రే పదరా అని ఆ రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు సిద్ధు ఫోన్లో ప్రేరణ మాట్లాడు, ఏం జరుగుతుంది అక్కడ అసలు, ఎవరు వాళ్ళంతా, ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు. కానీ ప్రేరణ అదేమీ వినిపించుకోకుండా సిద్ధుని ఫోన్ కాల్లోనే ఉంచి వర్ష దగ్గరికి వెళ్తుంది. ప్రేరణని చూసి వర్ష హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటే అప్పుడు ప్రేరణ వర్షతోటి, వర్ష ఏడవకు, నేను వచ్చేసాను కదా, వాళ్ళు వెళ్ళిపోయారు, నువ్వు ఇంకా ధైర్యంగా ఉండు అని చెప్తుంది. సారీ ప్రేరణ, నువ్వెంత చెప్తున్నా నేను నమ్మలేదు, ఆ గనాగాడు నన్ను చీట్ చేశాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పి నన్ను కిడ్నాప్ చేసి ఇప్పుడు చంపాలనుకుంటున్నాడు. అప్పుడు సిద్ధు ఇంకా ఫోన్ కాల్లోనే ఉండి ప్రేరణ ప్రేరణ అని అరుస్తూ ఉంటే అది ప్రేరణ విని సిద్ధు వర్ష దొరికింది సిద్ధు అని చెప్తుంది. సరే ఇప్పటికైనా ఆ గణ ఎలాంటి వాడో వర్షకి చెప్పి అర్జెంటుగా ఈ పెళ్లి దగ్గరికి తీసుకొని రా అని చెప్తాడు. అప్పుడు వర్ష, సిద్ధు గారు నాకు తన గురించి పూర్తిగా అర్థమైంది, ఇప్పటి వరకు నన్ను మోసం చేశాడు, ఇంక నుంచి మీ చెల్లెల్ని కూడా మోసం చేయాలని చూస్తున్నాడు, నాలాగే ఇంకొక అమ్మాయి జీవితాన్ని నేను నాశనం కానివ్వను, అక్కడికొచ్చి అందరి ముందు వాడి నిజస్వరూపం ఏంటో నేను బయట పెడతాను, thank you Varsha, thank you so much అని సిద్ధు అంటాడు. ప్రేరణ నువ్వు వెంటనే తనని తీసుకొని రా అని అంటే అప్పుడు ప్రేరణ, సిద్ధు వర్ష దొరికింది కదా, నువ్వు ఇంకా ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ముహూర్తం కంటే ముందే తీసుకొని వచ్చి నేను అందరి ముందు తనని నిలబెడతాను అంటే ఓకే ప్రేరణ త్వరగా తీసుకొచ్చే అని సిద్ధు అంటాడు. అప్పుడు ప్రేరణ వర్షతోటి నువ్వేం టెన్షన్ పడకు, నేను సేఫ్గా నేను తీసుకెళ్తాను, పద వెళ్దామని అక్కడి నుంచి వెళ్తారు. తర్వాత సీన్లో ఘనా విజయానంద్ని రూమ్లోకి తీసుకొని వచ్చి, రా మామయ్య రా కూర్చో, ఏంటి మామయ్య ఇది, ఏంటిది అసలు నువ్వేం చేస్తున్నావు నీకన్నా అర్థమవుతుందా, నీ కొడుకు కాని కొడుకు నిన్ను సెంటిమెంట్గా బ్లాక్మెయిల్ చేస్తే దానికి నువ్వు కనెక్ట్ అయిపోయి కన్విన్స్ అయిపోయి నా గురించి చెప్పి ఈ పెళ్ళిని ఆపేద్దామనే, తప్పు కదా తప్పు కదా, ఎంత కాదనుకున్నా సరే సాయితీవికి తండ్రివి కదా నువ్వు, నీ ఎమోషన్స్ నీ ఫీలింగ్స్ నీకుంటాయి, కానీ సిద్ధుగాడి మాటలకు కరిగిపోయి నువ్వు నిజం చెప్పావనుకో వాడు ఊరుకుంటాడా? అరే సొంత తల్లి చెల్లి పెళ్లి చేయమంటే నాకు ఇష్టం లేదని మొహం మీద చెప్పినవాడు మరి సొంత తండ్రిని నువ్వే చంపావని తెలిస్తే తన తండ్రిగాన తండ్రైన నిన్ను క్షమిస్తాడా? నీ కూతురు అడ్డుపడి నాన్నను వదిలే అన్నయ్య అని ప్రాధేయపడినా కూడా నిన్ను వదలడు వాడు, నిన్ను చంపే తీరుతాడు ఏ పరిస్థితుల్లో అయినా. మామయ్య మీరు నన్ను నమ్మట్లేదా? అరే నీకు నమ్మకం లేకపోతే ఇప్పుడే వెళ్ళి నేనే నిజం చెప్పనా మామయ్య, ప్రాక్టికల్గా నీకే తెలుస్తుంది మామ, వెళ్ళి చెప్పేస్తాను ఆగు అని వెళ్ళిపోతుంటే విజయానంద్ ఘన అని తను చేయి పట్టుకొని ఆపుతాడు. ప్లీజ్ ఆగు అని అంటే అప్పుడు ఘన, చూసావా మామయ్య, కొన్ని నిమిషాల ముందు సిద్ధు చెప్పిన మాటలకు నీకు బాధ కలిగింది, ఇప్పుడు నేను చెప్పిన మాటలకి భయం భయం కలుగుతుంది కదూ, అందుకే మామ మన ఫీలింగ్స్, మన ఎమోషన్స్ పరిస్థితులను బట్టి ఎక్స్ప్రెస్ చేయాలి. కాదని ఓపెన్ అయితే మనం ఉండము, మన ఫోటోకి దండ మాత్రమే ఉంటుంది. అయినా అనవసరంగా సిద్ధు అందరి ముందు నన్ను మోసగాడు, దుర్మార్గుడు అని చెప్తున్నాడు, కానీ అసలైన మోసగాడెవరో నీ గుండెల మీద చెయ్యేసుకొని నువ్వే చెప్పు మామయ్య, చెప్పు అని అడుగుతాడు. నీ రహస్యాన్ని నేను చెప్పిన వెంటనే నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయడానికి సిద్ధపడ్డావు. మరి అలాంటిది అసలు విలన్ నువ్వైతే సిద్ధు నన్ను విలన్ చేయాలని చూస్తుంటే నువ్వెలా నమ్ముతున్నావు మామా? అసలు అవన్నీ కాదు, మనిద్దరం ఎవరి స్వార్థం కోసం కలిసే తప్పు చేశాము. మరి ఇరుక్కుంటే ఇద్దరం కలిసే ఇరుక్కుంటాం కదా. అందుకే సిద్ధు చెప్పిన మాటల్ని నువ్వు పెద్దగా చెవులకి ఎక్కించుకో మాకు. అప్పుడు విజయానంద్ మరి వర్ష గురించి వాళ్ళు చెప్పిందంతా అని అడుగుతాడు. అప్పుడు గన మళ్ళీ ఇంతసేపు నేను కష్టపడి చెప్పిందంతా వేస్ట్ అయిపోయింది కదా మామా. వాళ్ళు ఈ పెళ్లిని ఆపాలని చూస్తున్న ప్రయత్నాలలో ఇది ఒకటి. సర్లే నేను చెప్పిందంతా గుర్తుపెట్టుకున్నావు కదా, ఇంక నువ్వు వెళ్ళి మా పెళ్లి పనులు చూడు మామయ్య, వెళ్ళు మామ వెళ్ళు మామ, ఈ డ్రెస్ నీకు అదిరిపోయింది మామ, ఇంక వెళ్ళు నువ్వు అని అక్కడి నుంచి పంపిస్తాడు. తర్వాత రౌడీలు గనాకి కాల్ చేస్తే ఎరా వర్ష దొరికిందా అని అడిగితే లేదు సార్ మేము ఇంకా తన కోసమే వెతుకుతున్నామని చెప్తారు. ఇంకా వెతికే పనిలోనే ఉన్నారా? త్వరగా దాన్ని కనిపెట్టి చంపేసి నాకు శుభవార్త చెప్పండి, లేదంటే మీ వాళ్ళు మీ శవాలు వెతికే పనిలో ఉంటారు. తర్వాత సీన్లో మంజు సాహితీని రెడీ చేస్తూ నీకు నా దిష్టే తగిలేలా ఉంది అని అంటే అప్పుడు సాహితీ మా అమ్మ బంగారం నాకు ఏది ఇష్టమో అదే చేస్తుంది అని అంటే అప్పుడు మంజు బిడ్డకి ఇష్టమైంది చేయడమే కదా తల్లి ప్రేమ అంటే. తర్వాత అక్కడికి సిద్ధు విజయానంద్ వస్తే సిద్ధు మనసులో విజయానంద్ని చూస్తూ నీకెంత చెప్పినా నువ్వు మారవని నాకు తెలుసు, అందుకే సాహితీ జీవితాన్ని కాపాడడానికి నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను అని అనుకుంటాడు. అప్పుడు విజయానంద్ మనసులో నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు, కానీ ఒక తండ్రిగా సాహితీ జీవితం బాగుపడాలని బాగుండాలని కోరుకుంటున్నాను. అప్పుడు సాహితీ వాళ్ళని చూసి అరే నానా అన్నయ్య ఏంటి సైలెంట్గా అక్కడే నిలబడిపోయారు, రండి లోపలికి అని పిలుస్తుంది. మంజు సిద్ధుతోటి నిజం చెప్పు, ఇంకా ఏదన్నా ప్లాన్ చేస్తున్నారా, మమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నావా అని అడుగుతుంది. అప్పుడు సిద్ధు నువ్వు నన్ను ఇంకా సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నావమ్మా అని అంటాడు. నవమాసాలు పోసి కని పెంచిన తల్లికి తెలీదా బిడ్డ గురించి, మరి నువ్వంటే ఏంటో నాకు అర్థం కాదా అని అంటే అప్పుడు సిద్ధు మంచి మనసు ఉన్న నీలాంటి అమ్మలు పరిస్థితులను అర్థం చేసుకోకుండా ఇట్టే నమ్మేస్తారమ్మా అందరినీ, కానీ బిడ్డ ప్రేమ తల్లిపై ఎప్పుడూ ఉంటుంది. కానీ సిద్ధు అని మంజు అంటుంటే సాహితీ అమ్మా ఆపమ్మా ఇంకా చాలు, నా పెళ్ళి మీ అందరి సమక్షంలో హ్యాపీగా జరగాలని ఆశపడ్డాను, ఇప్పుడు అంతే హ్యాపీగా నా పెళ్ళి జరగబోతుంది, మరి హ్యాపీనెస్ని స్పాయిల్ చేయాలని ఎందుకు చూస్తున్నావు నానా, నేను అన్నదేమైనా తప్పా? అప్పుడు విజయానంద మనసులో నేను చేసిన తప్పుకి నువ్వు బలవుతున్నావమ్మా, ఆ బాధ లోపలున్నా నేనేం చేయాలో తెలియక సతమతమైపోతున్నానమ్మా. ఏంటి నానా ఏదైనా బిజినెస్ డీల్ గుర్తొచ్చిందా అలా ఆలోచిస్తున్నావు అని అంటే అప్పుడు విజయానంద్ చచ్చా అదేం లేదమ్మా అని అంటే అప్పుడు సాహితీ నేను హ్యాపీగా ఉండడం ఆనందంగా ఉండడం అదే కదా డాడీ నీకు కావాల్సింది అని అంటే అవునమ్మా, నాకు అదే కదా ముఖ్యం, నీ ఆనందాన్ని ఆవిరి చేయాలని చూస్తుంది వాడేనమ్మా అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. కానీ నీ ఆనందాన్ని మాత్రం నేను ఎప్పటికీ కరిగిపోనివ్వను అని అంటే అప్పుడు సాహితీ వాళ్ళిద్దరిని చూస్తూ మీరిద్దరూ ఎప్పటికీ కలవరేమో, ప్రేమగా మాట్లాడుకోరేమో అనుకున్నాను, కానీ నా పెళ్లిలో ఇద్దరు ఒకటైపోయారు, ప్రేమగా కలిసిపోయారు, మీరే దగ్గరుండి మరీ నా పెళ్ళిని జరిపిస్తున్నారు, ఇది నా లైఫ్లో మర్చిపోలేని రోజు తెలుసా, నేను కోరుకునేది కూడా అదేనమ్మా అని మంజు అంటుంటే అప్పుడు సిద్ధు అమ్మా నీ ప్రేమ పెంపకంపై నమ్మకం ఉంచమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నేనేం చేసినా మన మంచి కోరే చేస్తాను, సాహితీ కోరిన ఆనందాన్ని తన జీవితాంతం ఉండేలా నేను చేస్తాను, సరేనా అని మంజుతో అంటే సాహితీ మా మంచి అన్నయ్య అని అంటుంది. అప్పుడే విశ్వాసం అక్కడికొచ్చి సార్ మ్యామ్ పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్తాడు. మంజు సాహితీని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు సిద్ధు మనసులో ప్రేరణ వర్షాన్ని తీసుకొస్తానని చెప్పింది, అదేమో కాస్త రిస్క్తో కూడుకున్న పని, నేను వస్తానంటేనేమో వద్దు అని చెప్తుంది, అక్కడ ప్రేరణకి ఏదన్నా ప్రాబ్లం వస్తే అప్పుడు నేనే ఈ పెళ్ళిని ఆపాలి, కానీ ప్రేరణకేం కాకూడదు అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత గణ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే పంతులు గారు నాయనా ముహూర్తానికి టైం అవుతుంది త్వరగా రండి అని పిలుస్తాడు. అప్పుడు గణ ఒక్క నిమిషం పంతులు గారు అని ఫోన్లో రౌడీలతో మాట్లాడుతూ రే అది దొరికిందా చెప్పి చావండి అని అంటూ ఉంటే అప్పుడే సిద్ధు అక్కడికి వస్తాడు. ఇదే మాట ఎన్నిసార్లు చెప్తారా, త్వరగా పట్టుకొని దాన్ని పనికి మాలిన ఎదవల్లారా అని ఫోన్ కట్ చేసి పక్కకి చూస్తే సిద్ధు అక్కడ ఉంటాడు. ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు అని సిద్ధు అంటే అదే తెలిసిన వాళ్ళు ఒకళ్ళు వస్తున్నారు పెళ్ళికి, అడ్రస్ ఎక్కడ అంటే అడ్రస్ చెప్తున్నానని చెప్తాడు. కన్ఫ్యూజ్ అవుతుంటే దానికి ఇక్కడే అని చెప్తున్నాను అంటే సిద్ధు నవ్వుకుంటూ పర్లేదే బాగానే నటిస్తున్నావు. అప్పుడు గన అన్నట్టు బావగారు మీ పార్ట్నర్ ప్రేరణ గారు ఎక్కడా కనిపించట్లేదు అని అడుగుతాడు. మీ అమ్మగారు ఎంత తిట్టినా సిగ్గు లేకుండా ఏదో తప్పు చేయడానికి వస్తూనే ఉంటుంది కదా, మీరు పిలవలేదా లేదా తనే రాలేదా? నా మంచి కోరే మనిషి తను, నేను పిలవకపోయినా కూడా తను వస్తుంది అని అంటాడు సిద్ధు. ప్రస్తుతానికి ఓ ఇంపార్టెంట్ పనిలో ఉంది, అది అవ్వగానే నీ పని పట్టడానికి వస్తుంది అని అంటాడు. అప్పుడు గన ఏమన్నావు అని అంటే సిద్ధు కవర్ చేయడానికి అదే ఇక్కడ పెళ్లి పనుల్లో హెల్ప్ చేయడానికి వస్తుంది అని అంటాను అని అంటాడు. అవును ఈ పెళ్ళిని ఎవరు ఆపలేరు, నేను అన్నది సాధిస్తాను అని ఏదేదో చెప్పావే, మరి నీ కళ్ళల్లో ఆనందం కనిపించకుండా నువ్వు అనుకున్నది జరగట్లేదు అనే టెన్షన్ కనిపిస్తుంది ఏంటి నీ కళ్ళల్లో? అదేం లేదు బావగారు, ఇప్పటికీ నేను అనుకున్నదే సాధిస్తాను. మరి మీ కళ్ళల్లో ఏంటి అంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ కనిపిస్తుంది? మీరు అనుకున్నది ఏదన్నా జరుగుతుంది అనుకుంటున్నారా? ఖచ్చితంగా అదే జరుగుతుంది అని సిద్ధు అంటే అప్పుడు గన అదే ఎలా అని అడుగుతాడు. అప్పుడు సిద్ధు తొందర ఎందుకు, కాసేపట్లో నీకే తెలుస్తుందిలే అని అంటే అప్పుడు గన అవునవును నేనంటే ఏంటో మీకు కూడా కాసేపట్లో తెలుస్తుంది బావగారు, నా పెళ్ళిని ఎవ్వడూ ఆపలేరు అని అంటాడు. తర్వాత సిద్ధు గన వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకొని వెళ్ళి ఒక నిమిషం ఇట్రా అని చెప్పి, మీ నాన్నగారు ఎవరో నాకు పరిచయం లేకపోయినా ఆ రోజు తన ప్రాణాలను కాపాడాలని యాక్సిడెంట్ అయిన తనని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాను. అందుకే కదా బావగారు మొదట్లో మీ మీద కోప్పడినా తర్వాత నిశ్చితార్థం అప్పుడు అందరి ముందు మీకు thanks చెప్పాను అని అంటాడు. దీన్ని బట్టి నీకేం అర్థమైంది అని అంటే సాయం చేసిన వాళ్ళకి thanks చెప్పాలని అర్థమైంది అని గణ అంటాడు. అది కాదు అర్థం చేసుకోవాల్సింది, మనకు పరిచయం లేని వాళ్ళకు కూడా సాయం చేయాలి అని అర్థం అవ్వాలి నీకు అని అంటాడు. దొంగ తిరుగుడెందుకు, చెప్పాలనుకున్నదేదో సూటిగా చెప్పొచ్చు కదా అని అంటాడు. సింపుల్, నాకు తెలియకపోయినా మీ నాన్న కోసం అంత రిస్క్ చేసినప్పుడు నా వాళ్ళ కోసం ఎంత రిస్క్ అయినా చేస్తాను, ఎంతటి వాళ్ళనైనా ఎదిరిస్తానని నీకు ఇప్పటికైనా అర్థమైందా? బాగా అర్థమైంది బావగారు, కానీ నా గురించే మీకు ఇంకా పూర్తిగా అర్థం కాలేదు. నాకేదైనా కావాలి అని ఒకటి ఫిక్స్ అయ్యాను అని అంటే దానికోసం ఏదైనా చేస్తాను, ఎంతకైనా తెగిస్తాను, అడ్డొస్తే లేపేస్తాను కూడా. నువ్వు అనుకున్నది జరగాలని నువ్వెంత ట్రై చేస్తున్నావో దానికి 10 రెట్లు నేను ట్రై చేస్తున్నాను నేను అనుకున్నది జరగాలని. సో గెలుపు నాదే. మీ నాన్నగారికి నువ్వు ఇలాంటి వాడవని తెలియదు అనుకుంటా, తెలుసుంటే తను బాగున్నప్పుడైనా నిన్ను దండించి సరైన దారిలో పెట్టేవాళ్ళు. పాపం ఇప్పుడు ఆయన పరిస్థితి వేరేలా ఉంది, అందుకే చేసింది తప్పైనా తండ్రి ముందే ధైర్యంగా చెప్తున్నావు. నీలాంటి వాడు కొడుకు కావడం ఆయన దురదృష్టం. అప్పుడు గణ, బావగారు నేను ఎలాంటి వాడినో మీరు నాకు సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను ఏదన్నా అనుకుంటే మాత్రం అది చేసి తీరుతాను అంతే. అప్పుడే మంజు అక్కడికొచ్చి ఏంటి ఇద్దరు కలిసి ఏం మాట్లాడుకుంటున్నారు అని అడుగుతుంది. మళ్ళీ మా సిద్ధు ఏమైనా అన్నాడా గణ అని అంటుంది. అప్పుడు గణ అన్నాడు అత్తయ్య గారు అని అంటే మంజు కోపంలో ఏమన్నాడు మళ్ళీ అని అడుగుతుంది. బావగారు ప్రేరణతో కలిసి ఈ పెళ్లిని ఆపాలని చూశారు కదా, తన తప్పు తెలుసుకొని తనే క్షమాపణ అడిగారు అని చెప్తాడు. దానికి నేను అయ్యో బావగారు ఎంత కాదన్నా మీరు సాహితీకి అన్నగారు, నేను ఏమీ అనుకోను, మీరు ఆ విషయాన్ని వదిలేండి అన్నాను అని చెప్తాడు మంజుకి. సాహితీ ఆనందం కన్నా నాకేది ముఖ్యం కాదని మీకు తెలుసు కదా అత్తయ్య గారు, మన మధ్య బంధం ఉండాలి కానీ క్షమాపణ ఉండకూడదని చెప్తున్నాను అత్తయ్య అంటే అప్పుడు మంజు సిద్ధు కళ్ళు చూసి ఇప్పటికైనా అర్థమైందా తను ఎంత మంచివాడో ఎంత గుణవంతుడో. అప్పుడు సిద్ధు ఇంకాసేపు ఆగమ్మా, ఇప్పటివరకు ఆగావు కదా, తను ఎంత మంచివాడో ఎంత గుణవంతుడో నీకు కూడా అర్థమవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్లో జరిగిన రివ్యూ. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని అంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.